మీ అబ్బాయిని కూడా హీరోగా పరిచయం చేయకపోయావా? deputy cm bhatti vikramarkanu నటుడు megastar chiranjeevi మర్యాదపూర్వకంగా కలిశారు. గురువారం రాత్రి ప్రజాభవన్కి వచ్చిన చిరంజీవి దంపతులకు కుటుంబ సభ్యులతో కలిసి bhatti vikramarka స్వాగతం పలికారు. పుష్పగుచ్చం, శాలువాతో megastar chiranjeevi దంపతుల్ని సత్కరించారు. చిరంజీవి కూడా bhatti vikramarkanu శాలువతో సత్కరించారు. ప్రజాభవన్ లోపలికి megastar chiranjeevi తన రోల్స్ రాయల్స్ కార్లో వచ్చి army green colour shirt and loafers with black cotton jeans and black specs తో దిగారు. ఈ లుక్ లో megastar chiranjeevi చాలా యంగ్ గా ఉన్నారు. ఇక bhatti vikramarkaతో పాటు వాళ్ళ అబ్బాయి సూర్య విక్రమాదిత్య కూడా చిరంజీవి గారికి ఆహ్వానం పలికారు. దీంతో ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. నటుడు చిరంజీవి 2008లో ప్రజారాజ్యం అనే పార్టీ పెట్టి 2009లో 18 సీట్ల వరకు గెలిచి తరువాత కొన్ని అనివార్య కారణాల చేత పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. అలా అప్పటి నుండి చిరంజీవికి మరియు కాంగ్రెస్ లీడర్ bhatti vikramarkaకు మధ్య మంచి సాన్నిహిత్యం ఉంది.